కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం ఒకసారి చూద్దాం.
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు?
శ్రద్ధగా వినాలి. నరులారా, ఎంతకాలము నా గౌరవము అవమానముగా మార్చెదరు?
ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు?
ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుదురు? చాలండి. నీకున్న సందేహాలు అవి నివృత్తి చేసుకోవాలి అంటే ముందు ప్రభు అడుగుతున్న సమాధానం, ప్రభు అడుగుతున్నటువంటి ప్రశ్నకు మన సమాధానం చెప్పాలి. ఏమడుగుతున్నాడంటే చూడండి, కీర్తనలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మనకి ఈ కీర్తన గ్రంథం వివిధ ఆ ప్రమిదల అధ్యాయాలుగా వచనాలుగా మనం చూస్తున్నాం. కానీ వెనకట్లో పూర్వం ప్రమిదలు అన్నీ ఒక దగ్గర ఉండి ఒక పాటగా పాడుతూ ఉండేవారు. ఇప్పుడు అవన్నీ కూడా అధ్యాయాలుగా, కీర్తనలుగా, లేకుంటే ప్రేమి వచనాలుగా విభజించారు. కానీ కీర్ అక్కడ ఉన్నటువంటి నేపథ్యం, కీర్తనకారుడి యొక్క నేపథ్యం కానీ ప్రమిదలరా మనం కనుక గమనిస్తే దాంట్లో కీర్తనకారులు మాట్లాడినటువంటి మాటలు ఉంటాయి, దేవుడు మాట్లాడిన మాటలు ఉంటాయి. ఇక్కడ మాట్లాడిన మాట ఎవరు చెప్పాలి? ఇది కీర్తనకారుడు మాట్లాడిన మాట కాదు. ఎవరు మాట్లాడిన మాట అది? అక్కడ రాయబడి నరులారా అని ఎవరు పిలుస్తారు చెప్పాలా? దేవుడు అనేటువంటి వాడు మాత్రమే ఏంటంట పిలిచేటువంటి పిలుపు అది. నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకు? దీనికి చెప్పు సమాధానం ముందు నువ్వు. ఇది అడుగుతున్నాడు ప్రభు. కూర్చున్నటువంటి మనతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎంతకాలం సత్యము కానటువంటి వాటిని, వాక్యం విరోధము ఉన్నటువంటి వాటిని ఎంతకాలం వెతుకుతావు నువ్వు? అబద్ధము కానటువంటి వాటిని, సారీ సత్యము కానటువంటి వాటిని ఎంత వెతుకుతావు నువ్వు? వాక్య విరోధంగా నీ జీవితాన్ని ఎంతకాలం నడిపించుకుంటావు? ముందు దానికి సమాధానం చెప్పు అంటూ ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ఏంటంట ప్రేమిస్తారు అంటున్నాడు. చెప్పండి, ఏమంటున్నాడు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు. ప్రేమించడం తప్పుగా, తలపైకెత్తండి, ప్రేమించడం తప్పు కాదు. దేవుడు మానవుడిలో పెట్టినటువంటి ఎమోషన్ ఇది. మనుషుణ్ణి సృష్టించినప్పుడు భావోద్రేకాల్లో పెట్టింది ఏం చెప్పాలా? ప్రేమ. అందుకనే ఈ ప్రేమ చేతనే మనుషుడు డిజైన్ చేయబడ్డాడు. అందుకే నేను ప్రేమించకపోతే మీకేమవుతుంది? నవ్వుతుందా? ఏమవుద్దమ్మా? నన్ను పలానా వాళ్ళు ప్రేమించట్లేదు, నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నా భార్య నన్ను ప్రేమించట్లేదు, నా పిల్లలు నన్ను ప్రేమించట్లేదు అని వారు సంతోషం వ్యక్తం చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారమ్మా? బాధను వ్యక్తం చేస్తారు. అంటే ఒక ప్రేమ దక్కకపోతే, ఆ ప్రేమ నోచుకోకపోతే, ఆ ప్రేమ ప్రేమికులారా పొందుకోకపోతే, ఆ లోపల ఉన్నటువంటి ఆ డిజైర్, నన్ను ప్రేమించట్లేదు అన్న బాధ మనుషుల్లో. ఎందుకంటే మనుషుడు ప్రేమ అనేటువంటి అంశంతో డిజైన్ చేయబడ్డాడు.
ఖచ్చితంగా ఉంటుంది. ఏంటది? మనుషులు ఏముంటుందంట? ప్రేమ అనేటువంటిది ఉంటుంది. ప్రేమికులారా ప్రేమించాలి, ఇంకేం చెప్పాలా? ప్రేమించబడాలని ఆశ మనకు ఉంటుంది. ప్రేమించాలి, ఇంకేనా? ఖచ్చితంగా ఉంటుంది మానవుడికి ఇది. అయితే గమనించండి, ఈరోజు మనం ఎందుకు ఏర్పాటు చేయబడ్డాం, అసలు మనం ఎందుకు పిలువబడ్డాం అంటే వ్యర్థమైన వాటిని ప్రేమించడానికి కాదు పిలువబడదు. నువ్వు ఎంతకాలం ప్రేమిస్తావు? నువ్వు వ్యర్థమైన ఒక్క రూపాయి అనా పైసా లేనటువంటి వాటిని ఎంతకాలం ప్రేమిస్తావు నువ్వు? నీ కుటుంబానికి ప్రయోజనము లేనటువంటి వాటిని ఎంతకాలం ప్రేమిస్తావు నువ్వు? వ్యర్థమైన దాన్ని ఏనాడా మా ఏనాడా వ్యర్థమైన దాన్ని ఏనాడా ఎంతకాలం ప్రేమిస్తావు? ప్రభు అడుగుతున్నా నేను, నన్ను అడుగుతున్నాడు ప్రభు, కూర్చోబెట్టి నువ్వు చెప్పు ముందు నాకు సమాధానం, నా చెప్పు, నువ్వు ఎంతకాలం ప్రేమిస్తావు వ్యర్థమైన వాటిని, పనికి మాలిన వాటిని, ఉపయోగం లేనటువంటి వాటిని, నీకు ఆశీర్వాదం ఏమాత్రం తీసుకోని రానటువంటి వాటిని ఎంతకాలం ఆ వాటిని ప్రేమిస్తూ నీ జీవితంలో నిశ్చేష్టుడుగా నిశ్చేష్టురాలుగా ఉంటావు? ప్రభు అడుగుతున్నటువంటి సమాధానం ప్రశ్న ప్రేమిట్లారా అంటే దేవుడు బిడ్డలు చెప్పాలా, ప్రేమించవలసినవి ప్రేమించాలి, ప్రేమించకూడనివి స్పష్టంగా అర్థమవుతున్న వచనంలో ఏ పడితే ప్రేమించడానికి మనం లేము. మనం ఎందుకు ఏర్పాటు చేయబడ్డాం, ఎందుకు మనం పిలువబడ్డామంటే ప్రేమించవలసినవి ప్రేమించాలి. నువ్వు వ్యర్థమైన ప్రేమిస్తావా, నీ ఆధ్యాత్మికమైన జీవితం పాడైపోయింది, నీ మానసిక స్థితి పాడైపోయింది, నీ ఆరోగ్య పరిస్థితులు పాడైపోతాయి. ప్రభు అంటున్నాడు ప్రేమించవలసినవి ప్రేమించాలి. కానీ ఈరోజు ఏం చేస్తానంట? మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? వ్యర్థమైనవి. మరి నీకు నా అప్పులు ఎప్పుడు పోతాయి? నా సమస్యలు ఎప్పుడు పోతాయి? నా పెళ్ళి ఎందుకు దారిలోకి రావటంలే? నా భర్త ఎందుకు రక్షించబడట్లే? నా సమస్యలు ఎందుకు పోవట్లే? నా ఇబ్బందులు ఎందుకు పోవట్లే? ఇవన్నీ నీ యొక్క ప్రశ్నలు అయితే ముందు దీనికి సమాధానం చెప్పాలి మనం. దేవుడు అంటున్నాడు, మనము దేవుడి చేత ఏర్పరచబడినాక మొదటి యోహాను రెండవ అధ్యాయం ప్రేమికులారా పద్నాలుగో వచనం చెప్పాలా, లోకమును గాని, చదవనమ్మా, లోకమును గాని, త్వరగా, లోకములో గాని లోకములో ఉన్న వాటిని గాని
ప్రేమింపకుడి.
ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును
ఎవడైనా లోకమును ప్రేమిస్తే
తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
కళాఖండికి చెప్పేశాడు ప్రేమికులారా. లోకమును కానీ లోకములు ఉన్నటువంటి వాటిని కానీ ప్రేమిస్తే వారిలో ఎవరు ప్రేమ ఉండదంట? వారిలో ఎవరు ఎవరి ప్రేమ ఉండదు? తండ్రి ప్రేమ ఉండదు. అంటే there is quite Contrast between worldly love and godly love. వ్యత్యాసం ఉంది. ఏ ప్రేమలకు? ఏ ప్రేమలకమ్మా? లోక ప్రేమకు, దేవుని ప్రేమకు. ఈ వచనాన్ని బట్టి ఏముందంట? కాంట్రాస్ట్ అంటే వ్యత్యాసం ఉంది, వేరియేషన్ ఉంది. లోక ప్రేమ దేవుని ప్రేమ కాదు, దేవుని ప్రేమ లోక ప్రేమ కాదు, వ్యత్యాసం ఉంది. నువ్వు నిజంగా ప్రేమికులారా దేవుని బిడ్డలుగా ఆయన మనం వెంబడిస్తూ నడిపించబడుతున్నప్పుడు దేవుని ప్రేమ నీలో ఉంటే నిన్ను ఏ విధంగా పురుకొల్పి చెప్పాలా, ఏ విధంగా నిన్ను ప్రేరేపించి చెప్పాలా? ఎవరి ప్రేమ ఉంటే అమ్మ, ఎవరి ప్రేమ ఉంటే? నాలో లోక ప్రేమ లేదయ్యా, లోకంలో అంతేముంది, నేత్రాశ, నేత్రాశ, శరీరాశ, జీవటం, ఇవన్నీ నాలో లేవు ప్రభువా, నేను నిన్నే ప్రేమిస్తున్నానయ్యా నువ్వు చెప్తే ఆ ప్రేమ నిన్ను ఎలా చెప్పాలా? పురుకొలపాల్సింది ఏ విధమైన అనుభవాలకు నేను తీసుకుని చెప్పాలా? బైబిల్ చూపెడతా, అది కూడా వాక్యానుసారంగా. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం, కీర్తనలు ఇరవై ఆరు ఎనిమిదవ వచనం, కీర్తనలు ఇరవై ఆరు ఎనిమిదవ వచనం. చూడండి, నీ నివాస మందిరము, చూడండి, తేజో మహిమ నిలుచు స్థలములో నేను ప్రేమించు. నీలో దేవుని ప్రేమ ఉంటే, విననమ్మా, నీలో ఎవరు ప్రేమ ఉంటే? నీలో దేవుని ప్రేమ ఉంటే ఈ ప్రేమ నిన్ను ఎలా పురుకొల్పుతుందో తెలుసా? ఎలా నిన్ను నడిపిస్తుందో తెలుసా? అక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, ఏమంటున్నాడంటే, ప్రభువా ఇగో నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నాను. ఎవరు రాసిన కీర్తన ఇది? చెప్పండి, ఎవరు రాసిన కీర్తన? తలపై కదనమ్మా, ఎవరు రాసిన కీర్తన ఇది? నా ప్రశ్న, దావీదు ఉన్నప్పుడు మందిరం ఉందా? దావీదున్న కాలంలో మందిరం ఉందా? అయ్యా పురుషులు చెప్పాలి, దావీదున్న కాలంలో మందిరం ఉందా? లేదు. గుడారం. మందిరం లేదంటే ఉంది, కానీ గుడారం, పిరమిడ్ ప్రత్యక్ష గుడారం. అక్కడికి మాత్రం వెళ్ళేవారు, వాళ్ళు బలు అర్పించుకునేవాళ్ళు. అక్కడ పిరమిడ్ల వారు ఏదో మొక్కుకుంటే ఆ మొక్కు వాళ్ళు చెల్లించుకొని వచ్చేవారు. ఇంతే. ఎప్పుడు దావీదు ఉన్న ఆ కాలంలో మందిరం లేదు పిరమిడ్ల. కానీ ఏమని చెప్పాలా, లేని సమయంలోనే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు? దేన్ని ఎక్కువగా ప్రేమికులారా తను ప్రేమిస్తున్నాను చెబుతున్నాడు అని అంటే, ప్రభువా ఇగో నీ యొక్క నివాస మందిరమును. అక్కడ ఏ ఏ నివసిస్తుందంట? నివాస మందిరంలో ఏమనిస్తుందంటమ్మా? తేజో ప్రమిడుల మహిమ నిలుచు స్థలము నేనేం చేస్తున్నాను? ప్రేమిస్తున్నానంటే గమనించండి, నీ నా జీవితములో నిజంగా నీలో ఏ ప్రేమ ఉంటే, వ్యర్థమైన ప్రేమ ఉంటే, నాకెందుకు అప్పులు పోవట్లేదు అంటే అడగమాకు దేవుణ్ణి. నా భర్త ఎందుకు మారట్లేదు అంటే అడగమాకు ఆ ప్రశ్న. ఎవరిని?
నీలో ఫస్ట్ నీలో నాలో మనందరిలో ఏం సరి చేసుకోవాలో అవి సరి చేసుకుని అడిగితే, నీలో ఉండవలసినవన్నీ ఉంచుకో, నాలో ఉండవలసినవన్నీ ఉంచుకొని. ఉండవలసినవంటే ఏంటివి? దేవుడికి విరోధమైనవి. ఉండకూడినటువంటివన్నీ పెట్టుకొని భక్తి చేస్తే how it is possible? ఎట్లా పరిస్థితులు మారతాయి? ఎట్లా ప్రమిద స్థితిగతులు మారతాయి? ఎట్లా నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి నువ్వు బయటికి రాగలుగుతావు? ఇక్కడ అంటున్నాడు దేవుని బిడ్డలమైన నిజంగా నీకు ఏముండాలి చెప్పాలా? ఏముండాలి? దేని మీద ఎక్కువ ఉండాలి ప్రేమ? చెప్పాలమ్మా, దేని మీద ఎక్కువ ప్రేమ ఉండాలి అని చెప్పాలి. ఏ ప్రేమ ఉండాలి ఎక్కువ? ప్రభువా, నీ మందిరములో నువ్వు నివసించు ఏంటంట, ఆ మందిరములో ఆ తేజో మహిమను ఏంటంట నేను చూడటానికి నేను ప్రేమిస్తున్నానయ్యా. నీకంటూ ఒకవేళ ప్రేమించవెన్నో వగేరే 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 ఎన్నో ఉండొచ్చు, కానీ క్రైస్తవుడి జీవితంలో ప్రధానంగా ప్రాముఖ్యంగా నీ ప్రేమనయ్యా, నాకింత ప్రేమ ఉందయ్యా అని ఏంటంట అగపరుచుకోనగలిగే, చూపించుకోనగలిగే స్థలం అంటూ ఏదైనా ఉందంటే ఇక్కడే. ఎక్కడ? దేవుడు మందిరం. అందుకే నీ మందిరం గురించి దావీదు అంటాడండి, నీ ఇంటిని గురించినటువంటి ఆశ నన్ను భక్షిస్తుంది ప్రభు అంటాడు. ఏమంటాడు? నీ ఇంటిని గురించినటువంటి ఆశ నన్ను ఏం చేస్తుంది? భక్షిస్తుందని ప్రేమికులారా ఎంతో బాధతో చెప్తూ ఉంటాడు. అంటే నీకు నాకు మన అందరికి ఉండాల్సినటువంటి ఆశ ఏంటంటే, ఇగో దేవుడి ఇంటిని గురించినటువంటి ఏమనాలంట, ఆ ప్రేమ ఉండాలండి. ఏంటది? దేవుడి సన్నిధిలో అక్కడేముంది? తేజో మహిమ నిలుచు స్థలం అది అని చెప్పి ప్రేమికులారా ఆ స్థలమును, లేకుంటే ప్రేమికులారా ఆ ప్రదేశాన్ని, దేవుణ్ణి నువ్వు నేను మనం అందరం కూడా ప్రేమించగలిగితే, ఇంకా కోరవు కుమారులు అంటారు, ప్రభువా నీ యొక్క దర్శనమును చూడటానికి, తర్వాత ఏంటంట నీ సన్నిధిలో నీ యొక్క ప్రత్యక్షతను చూడటానికి మా ప్రాణములు ఏంటంట సొమ్మసిల్లుతున్నాయంట. చూడటానికి ఏంటంట సో మనకేం చెప్పాలో, చూస్తే మన సొమ్మ సొమ్మసిల్లిపోతుంది. ఏం చూస్తే వాళ్ళకేం చూడాలని వాళ్ళ ప్రాణం ఏంటంట, మనకేం చూడగానే నీరసం అవుతుంది. దేం చూడగానే? ఆదివారం అనగానే నిజంగా చాలా మందికి సంతోషం ఉందన్న మా స్తోత్రాలు చెప్పండి ఒకసారి. ప్రతి మాట దేవుడు వింటున్నాడు, దృష్టిలో పెట్టుకోండి. ఏదో ఇప్పుడు మనం అన్నంత మాత్రానికి నువ్వు ఎట్టొచ్చో దేవుడు తెలుసు. ఎక్కడికి నీకు ఇదేదో ఉండకూడదు స్థలం, పెద్ద పాపమే ఉన్నట్టుగా మందిరాన్ని రావటానికి చాలా ప్రేమికులారు ఏం చెప్పాలా, ఇబ్బందిగా, కష్టంగా, బాధగా, వేదనగా వీలు చూసుకొని నీకు అనుకూలం ఉంటే, నీకు ప్రేమికులు అన్ని చక్కగా ఈరోజు పోగలిగే పరిస్థితులు వీలుగా ఉంటే నువ్వు అట్లా వస్తూ దేవుడి సన్నిధిలో కనపడుతున్నావేమో ఒక్కసారి ఆలోచన చేయి. నీకు నాకు మనందరికీ దేవుడు మందిరం అంటే ఎక్కడ లేని ఏంటి చెప్పాలా? ఏనా ఏమన్నారమ్మా?
ఏముండాలి? సంతోషం ఉండాలి. ఇది ప్రేమ. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇది. ఈ దుఃఖము నాట్యముగా మార్చబడింది. సహోదరి సహోదరి నాట్యముగా మార్చ వ్యర్థమైన ప్రేమించనయ్యా, ఈ లోకములో ఉన్నవి, ఈ లోకములో ఉన్నవన్నీ ప్రేమించనయ్యా. ప్రభా, నాలో అవిశ్వాసం ఉండొద్దు నాయన. ఎంతకాలం నాలో ఇది పెట్టుకొని పైగా వెళ్ళటం అది ఏమాత్రం కూడా మా ప్రభా సరైన ఆలోచన కాదు. చేతులెత్తిన బిడ్డలందరినీ నా ప్రభు బలపరచును గాక, నా దేవుడు ఓదార్చును గాక, నా దేవుడు ఆదరించును గాక. సమస్యలన్నిటికీ ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నిటికీ దేవుడు అద్భుతాలు చేశారు, కార్యాలు జరిగి జరిగి జరిగి. ప్రభువా, నిన్ను అనొద్దయ్యా, నిన్ను అనొద్దయ్యా, నిన్ను అంటానికి కూడా మాకు అర్హత లేదయ్యా, యోగ్యత లేదయ్యా. నాకెందుకు ఈ సమస్యలు, ఎందుకు నాకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ రోగాలు, ఎందుకు అనొద్దు ప్రభువా. మాలో ఇవి ఉన్నాయి సరి చేసుకోవడానికి. అటు కృప దయచేసి వాళ్ళందరినీ బలపరచు. మరొకసారి స్తుతిస్తూ అందరిలో ఈ మాటలు ఫలింప చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.